Hi friends, welcome back to my channel. It's me Puri. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, రామేశ్వరంలో మొత్తానికి అయితే గుడి లోపల వీడియోస్ అన్నీ చూసాము. కానీ ఇక్కడ చూడండి, 22 బావిలు ఉన్నాయి. ఆ బావిల యొక్క వాటర్ అనేది మన మీద వేసుకుంటే అంట మనకు చాలా పుణ్యం అంట, మనకున్న పాపాలన్నీ పోతాయంట. సో అక్కడ ఉన్న జనాలు చూడండి, ఎగబడి ఎగబడి మరీ వేసుకుంటున్నారు. లోపలైతే మా అత్త వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నేను పూరి అయితే బయటే ఉండిపోయాము. బయట నుంచి అవన్నీ కవర్ చేస్తున్నాము. అక్కడ జనాలు అయితే చూడండి, ఎంత నదులు వాటర్ ఎంత బేగి వేసుకుందామని లైన్లోని గుంపులు గుంపులుగా వస్తున్నారు అనమాట. సో ఆకలి వేసేస్తుంది, ఇంకా టిఫిన్ చేద్దామని బయలుదేరాము. రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. మరి మన సౌత్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుందో దొరకదో తెలీదు. పూరి ముఖం కూడా మాడిపోయింది టిఫిన్ లేక ఉదయం నుంచి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిన తర్వాత ఏది ఉంటుందో ఏదో అని చూడాలి. అమ్మయ్యా, ఆకలి చాలా ఆకలి వేస్తుంది. ఇప్పుడు ఏదైనా మెనూ ఇస్తే ఏదైనా ఆర్డర్ చేద్దాము. ఎవరైనా వస్తే చూసి నవ్వారు, మరి వస్తారో రారో తెలియదు మాకు కూడా. ఇంకా రాయరా. ఉదయం నుంచి ఓన్లీ టీ తప్ప ఇక్కడ ఏమీ తినలేదు. ఇంకా ఇక్కడ టేస్ట్లు ఎలాగుంటాయి ఏంటి తెలీదు. పూరి సాంబార్ ఇడ్లీ తింటావా? తమిళనాడు సాంబార్ ఫేమస్ కదా.
చూద్దాం, ట్రై చేద్దాం.
అందరు బాగానే వస్తున్నారు అక్కడ. సాంబార్ ఇడ్లీ వచ్చింది, పూరి టేస్ట్ చేస్తుంది. సాంబార్ ఇడ్లీ ఎలాగుందో చెప్తుంది ఇప్పుడు మనకి. ఎలాగుంది పూరి?
సాంబార్
నచ్చలే అసలు నచ్చలే. చట్నీ సూపరా. రవ దోశ అయితే నచ్చింది పూరికి, మన వైజాగ్ లాగే ఉన్నదంట. సాంబార్ ఇడ్లీ మాత్రం అస్సలు నచ్చలేదంట, మైదా పిండి.
మైదా పిండి. ఇప్పుడు వచ్చిన ఇడ్లీ మాత్రం టేస్ట్ చేయకండి. ఇంకెప్పుడు ఇడ్లీ ఎప్పుడు తినలేవు.
సరే తిన్నాక బాగుంది, నిజంగా చాలా బాగుంది దోశ.
ఉందా?
మొత్తానికి టిఫిన్ చేసి అయితే బయటకు వచ్చాము. చూడండి, ఇక్కడ గుడికి వచ్చే ఆదాయం ఉంది కదా, అది చూడండి ఎలా లెక్కెడుతున్నారో. అంటే మనకి రోజుకి ఎంత ఆదాయం వస్తుంది గుడి నుంచి అయితే మనకు తెలియదు, కానీ చాలా అంటే చాలా ఆదాయం వస్తుంది. సో దాని గురించి అని చెప్పి చాలామంది స్టాఫ్ అదే పని మీద కూర్చొని లెక్కెడుతున్నారు అనమాట. ఇక్కడ మొత్తానికి దర్శనాలకని చెప్పేసి వచ్చాము.
చాలా జనాలు ఉన్నారు చూడండి ఫుల్గా. ఎంతసేపు నుంచి లైన్లో అలా తిరుగుతున్నాము. అలా జనాలు జనాలు మొత్తం అంతా జనాలే. చూడండి ఇక్కడ పూరి అయితే ఏదో కొనేద్దామని చెప్పి బార్గెనింగ్ చేసేస్తున్నది. మొత్తానికి అక్కడ కొనేది లేదు ఏటి లేదు, అలా చూడడం తప్ప. పాప ముసలావిడ ఆవిడ తింటుంది, అయినా ఆవిడ చేత మాట్లాడేసి బార్గెనింగ్ చేసేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి గుడి వీడియోస్ అయితే మొత్తం అన్ని కవర్ చేసాము. ఇంకా మిగిలింది మనం ధనుష్కోటి వెళ్ళేసి అక్కడ ఎలా ఎంజాయ్ చేసాం ఏంటనేది. ఆ వీడియోస్ కనుక మీకు నాకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఆ నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చూపించే ప్రేమ వల్ల మాకు ఇంకా వీడియో చేయాలని అనిపిస్తుంది. Bye bye.